ఆశాల చలో హైదరాబాద్ విజయవంతమైంది. Telangana ASHA workers and helpers union CITU ఆధ్వర్యంలో హైదరాబాద్ కోరిలోని ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ ఆఫీస్ వద్ద నిరసన తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ఆశాలు పోలీసుల ఆంక్షలను, ఆటంకాలను అధిగమించి హైదరాబాద్కు తరలివచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులతో కమిషనర్ చర్చించి సానుకూలంగా స్పందించారు. అంతకుముందు ఆశా వర్కర్లతో కలిసి యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పి జయలక్ష్మి కోటి ఆంధ్ర బ్యాంక్ చౌరస్తా నుంచి ర్యాలీగా డిఎంహెచ్ వరకు వచ్చారు. కోటి విమెన్స్ కాలేజీ చౌరస్తా ప్రధాన రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆశా వర్కర్ల పారితోషికాలు తగ్గించాలని నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఆశాలకు ఇన్సూరెన్స్ 50 లక్షలు, ప్రసూతి సెలవులు కల్పిస్తూ వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ఇక ఆశా వర్కర్ల ధర్నా సందర్భంగా పోలీసులు జోక్యం చేసుకుని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సంగీత సత్యనారాయణతో మాట్లాడి చర్చలకు పిలిచారు. యూనియన్ రాష్ట్ర నాయకత్వం 20 మందిని రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మిని చర్చలకు ఆహ్వానించారు. ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలనే విషయాన్ని, అలాగే 50 లక్షల ఇన్సూరెన్స్, 50,000 మట్టి ఖర్చులు, ప్రమోషన్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పై ప్రభుత్వానికి నివేదించి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని కమిషనర్ హామీ ఇచ్చారు. ప్రతి నెల పారితోషికాలు తగ్గించకుండా మొత్తం అమౌంట్ను 1వ తేదీలోపు అకౌంట్లో వేస్తామని కమిషనర్ చెప్పారు. అలాగే పెండింగ్లో ఏవేవి ఉన్నాయో బడ్జెట్ చూసుకుని ఎన్హెచ్ఎం ద్వారా అవి వెంటనే విడుదలయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యలపై ఒక నోటు ఇస్తే చర్చించి గైడ్ లైన్స్ ఇస్తామని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాలను చెల్లిస్తామని తెలిపారు. ఇక ఈ చర్చలకు యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాసు మాధవి, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భోపాల్, యూనియన్ రాష్ట్ర కోశాధికారి గంగామణితో పాటు జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, సిఐటియు జిల్లాల నాయకులు కూడా హాజరయ్యారు.